3వ అధ్యాయము 9వ వచనంలో ఒక మాట రాయబడి ఉంది. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 9వ వచనము ఇలాగ రాయబడి, చదవండి. నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగము ఇచ్చి యెహోవాను ఘనపరుచుము, అప్పుడు నీ కొట్లలో ధాన్యమును సమృద్ధిగా ఉండును, నీ గానుగులలో నుండి క్రొత్త ద్రాక్షారసము పైకి పొరలి పారును. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి Yesukreesthu ప్రభువా, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యంలో నుండి కొన్ని నిమిషాలు నాతో మాతో మాట్లాడి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, దైవ సమాజమా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి కొన్ని విషయాలు మనము జాగ్రత్తగా ఆలోచిస్తే క్రైస్తవ కుటుంబాలు దీవించబడాలి, ఆశీర్వదించబడాలి అంటే ఇహమందు పరమందు, భూలోకమందు పరలోకమందు దీవెనకరంగా ఉండాలి అంటే ఎలాగా దీవించబడతారో అనే విషయము ఇక్కడ సామెతల గ్రంథములో రాయబడినటువంటి మాటలను మనం జాగ్రత్తగా గమనించాలి. సామెతల గ్రంథములో ఇక్కడ రాయబడినటువంటి మాట ఏంటంటే, నువ్వు దీవించబడాలి అంటే, లేదంటే నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉండాలంటే, నీ గానుగుల్లో నుండి క్రొత్త ద్రాక్షరసము పైకి పొర్లి పారాలి అంటే నువ్వు చేయవలసింది ఏమిటి అంటే, నీ రాబడి అంతటిలో పదో వంతునిచ్చి దేవుణ్ణి ఘనపరచాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము. అంటే తద్వారా జరిగే కార్యక్రమం ఏమిటంటే దేవుణ్ణి ఘనపరుస్తున్నావు. నీకు ఘనత రావాలంటే ముందు దేవునికి ఘనత రావాలి. నువ్వు మహిమపరచబడాలంటే మొదటగా దేవుడు మహిమపరచబడాలి. దేవుడు మహిమపరచబడాలంటే వాక్యం ఇస్తున్నటువంటి సాక్ష్యము ఏమిటో తెలుసా? వాక్యం ఇస్తున్నటువంటి సాక్ష్యము ఏమిటయ్యా అంటే, నువ్వు దేవుణ్ణి మహిమపరచాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈరోజు దేవుణ్ణి మహిమపరచటంలో చాలామంది ఏమనుకుంటున్నారంటే, స్తుతి ఆరాధన చేస్తే మహిమపరచబడుతున్నాడు దేవుడు, స్తుతులు చెల్లిస్తే దేవుడు మహిమపరచబడుతున్నాడు, ఏమండి, లేదంటే బాగా పాటలు పాడితే దేవుడు మహిమపరచబడుతున్నాడు. అవన్నీ వాస్తవాలే.
కాదని ఎవరంటానికి వీల్లేదు. స్తుతి ఆరాధన చేసినప్పుడు దేవునికి మహిమ, మన పెదవులతో దేవుని స్తుతించినప్పుడు దేవుని గణపరుస్తున్నాము. కానీ స్పష్టంగా లేఖనం ఇస్తున్నటువంటి సాక్ష్యం ఏమిటంటే, నీ రాబడిలోను నీ ఆస్తిలోను దేవునికి పదవ ఫలం ఇవ్వాలి, పదో భాగం ఇవ్వాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవరైతే ఆ పని చేస్తారో వారు దీవించబడతారు అని లేఖనము సాక్ష్యమిస్తుంది. నిర్గమకాండంలో కూడా ఒక మాటను మనం చూస్తాం. నిర్గమకాండము 22:29 చదవండి. నిర్గమకాండము 22 అధ్యాయము 29వ వచనంలో ఒక మాట మనకు కనిపిస్తుంది. అక్కడ
నీ మొదటి సస్య ద్రవ్యములను
నీ మొదటి సస్య ద్రవ్యములను
అర్పింప తడవు చేయకూడదు.
అర్పింప తడవు చేయకూడదు.
నీ కుమారులలో జ్యేష్ఠుని నాకు అర్పింపవలెను.
అర్పింపవలెను. నీ మొదటి సస్య ద్రవ్యములను అర్పింప తడువు చేయకూడదు. తడవు చేయకూడదంటే ఆలస్యము చేయకూడదు, ఆలోచించకూడదు, నీ చెయ్యి వెను తిరగకూడదు. చాలామంది ఆలోచిస్తుంటారు కదా, ఆలోచించకూడదు. దేవుడికి ఇచ్చే దాంట్లో నువ్వు ఆలోచించకూడదు. నువ్వు ఆలోచించకుండా దేవునికి చేస్తే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు నిన్ను దీవిస్తాడు. నువ్వు దీవెనలు పొందాలనుకుంటున్నావా? ఆశీర్వదించబడాలనుకుంటున్నావా? నువ్వు వాక్యాన్ని ప్రేమిస్తే వాక్యాన్ని పాటించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాక్యానికి వ్యతిరేకంగా నువ్వు పాటించకూడదు. వాక్యానికి వ్యతిరేకంగా నువ్వు నిర్ణయాలు తీసుకోకూడదు. తీసుకుంటే ఇబ్బందులు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి. ఏమి నష్టాలంటే, నీవు ఎంత ప్రయాణం చేసినా ప్రయాసపడ్డా సిల్లి సింకాములో డబ్బులు వేసినట్లే, సిల్లి సంచిలో పోసినట్లే నీ సంపాదనంతా సిల్లి సంచిలో పోసినట్లే. ఏం చేస్తే? దేవుని మాట వినకుండా నీ ఇష్ట ప్రకారం చేస్తే, దేవుని వాక్యానికి అనుగుణంగా చేయకుండా నీకు నచ్చింది చేస్తే, నీ ఆలోచన ప్రకారం చేస్తే నీకు కలిగేది లాభము కన్నా నష్టం ఎక్కువ కలుగుతుంది. అది ఎలాగ తెలుసా? అది ఏ రూపంలో వెళ్తుందో మనకు తెలియదు. అందుకే ఒక మాటలో వాక్యం ఏమి రాయిందంటే, సిల్లి సింకాములో సిల్లి సంచులో పోసినట్లు అవుతుంది నీ సంపాదన అంతా అని వాక్యం ఉంది. అంటే అర్థం ఏంటి? సిల్లి సింకాములు అంటే మనము పాత రోజుల్లో నడుముకు ఒక సింకం కట్టేవారు. నడుముకు సింకం కట్టి దాంట్లో ఏం చేశారంటే డబ్బులు పెట్టేవారు. ఏమండి, దాన్ని సింకం అంటారు, డబ్బులు పెట్టుకునే సంచి. ఏమండి, దానికి కన్నం పడితే పాపం సంపాదిస్తున్నాడు, సింకంలో పెడుతున్నాడు, ఆ సంచిలో పెడుతున్నాడు, కానీ ఎక్కడ కారిపోతుందో ఎక్కడ రాలిపోతుందో తెలియదు. అది దానికి కన్నం పడిపోయి కారిపోతున్నాయంట.
అంటే దాన్ని కాస్త మనం అర్థం చేసుకోవాలంటే ఎలాగ అర్థం చేసుకోవాలి తెలుసా? మనము చాలా జాగ్రత్తగా, చాలా తెలివి కలిగి, ఆలోచన కలిగి, పేపర్ పెన్ను పట్టుకొని మనకున్నటువంటి జ్ఞానాన్ని ఉపయోగించి మన రాబడిని వాడుతున్నాం. కానీ ఎక్కడో కన్నం పడుతుంది. అది ఎక్కడ పడుతుంది తెలుసా? కొన్నిసార్లు హఠాత్తుగా తెలియకుండా ఏదో ఒక రోగం వస్తుంది. దానికి మనము దేవుని దగ్గర బిగబెట్టినవన్నీ దానికంటే డబ్బులు వెళ్ళిపోతున్నాయి. దేవుని దగ్గర బిగబెట్టినవి దానికంటే డబ్బులు ఎక్కడికి వెళ్తున్నాయి తెలుసా? హాస్పిటల్కి వెళ్తున్నాయి. లేదంటే ఎక్కడో మనం ఖర్చు పెట్టాలి. ఆ ఖర్చు పెట్టవలసింది దేవుడే దాన్ని ఖర్చు పెట్టకుండా తీసుకొచ్చే రోజులు ఒకటి ఉంది. దాన్ని ఏం చేస్తాం తెలుసా? మనం బిగబట్టడం వలన మనకు రావాల్సినటువంటి ఆ లాభము ఆగిపోతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఓసారి ఓ పాస్టర్ గారు, పాస్టమ్మ గారు సాక్ష్యం ఇచ్చారు. ఒక కారులో వెళ్తున్నాం పాస్టర్ గారితో. ఆ కారులో నేను కూడా ఉన్నాను. వాళ్ళకిద్దరు ఆడపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు డాక్టర్ చదివిస్తున్నారు. డాక్టర్ చదివిస్తుంటే పెద్ద పాపకు ఉద్యోగం వచ్చింది. పెద్ద పాపకు ఉద్యోగం వచ్చేసరికి, సారీ ఉద్యోగం కాదు, పెద్ద పాపకు సీట్ వచ్చింది. ఏ సీట్ వచ్చింది? డాక్టర్ సీట్ వచ్చింది. డాక్టర్ సీట్ వచ్చేసరికి ఆ పాస్టమ్మ గారు కారు ఆపమన్నారు. కారు ఆపండి పాస్టర్ గారు అన్నారు. కారు ఆపమని సెల్ తీసుకొని, చేతులు సెల్ తీసుకొని లెక్కలేసి, ఈరోజు మనకు 3 కోట్లు మిగిలియండి అన్నారు. ఏంటి 3 కోట్లు అంటే, దేవునికి మనం నమ్మకంగా ఇవ్వటం వల్ల దేవుడు మన పాపకు డాక్టర్ సీట్ ఇచ్చాడని అన్నాడు. 3 కోట్లు మిగిలాయి. ఎందుకు అంటే దేవుని పని నేను నమ్మకంగా చేశాను, దేవుడు నా పని చేశాడని సాక్ష్యం ఇచ్చింది ఆమె. అబద్ధం కాదు, నేను కావాలంటే రుజువు చెప్పిస్తాను. అబద్ధాలు చెప్పడానికి వీలు లేదు. అలాగే ఒకరికి వచ్చిందంటే రెండో కుమార్తె కూడా వచ్చింది. రెండో కుమార్తెకు కాకినాడ వచ్చింది. పెద్ద కుమార్తె కాకినాడ వచ్చింది, జాయిన్ చేశారు. ఆ తర్వాత ఈ రెండో కుమార్తెకు కాకినాడో లేదంటే ఇంకొక చోట ఎక్కడో వచ్చింది దూరంలో. ఆ అమ్మాయి నేను వెళ్ళనన్నది. మరి వెళ్ళకపోతే ఏం చేస్తావు? దేవుడు నాకు కేజీహెచ్లో సీట్ ఇస్తాడన్నాడు. మళ్ళీ రెండోసారి రాశారు, కేజీహెచ్లో వచ్చింది. ఏమిటి ఈ రహస్యం అంటే, దేవునికి ఇవ్వాల్సింది నమ్మకంగా ఇచ్చాము మేము, దేవుడు మాకు మా బిడ్డలిద్దరికీ 6 కోట్లు ఇలువ చేసే సీట్లు ఇచ్చారు. ఏ రిజర్వేషన్ లేవు, రిజర్వేషన్ ఏం లేవు, సీట్లు వచ్చాయి వాళ్ళకి. రిజర్వేషన్ వదులుకున్నారు వాళ్ళు.
దేవుడే సీట్ ఇచ్చాడు. ఏమిటి అంటే దేవునికి నమ్మకంగా ఉంటే దేవుడు ఇస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మలాకి 3:10 ఏముంది తెలుసా? మలాకి 3:10 నీ రాబడి అంతట్లో 10వ వంతు ఆయనకిచ్చి నన్ను శోధించండి, నేను ఆకాశ వాకిళ్ళు ఇప్పి సమృద్ధిగా మీకు అనుగ్రహిస్తాను. చదవండి అన్నమాట, నేను ముగిస్తున్నాను. ఆకాశ వాకిళ్ళు ఇప్పి సమృద్ధిగా పట్టజాలని దీవెనలు 10 నుంచి 12 వరకు చదివండి. మలాకి 3 అధ్యాయము 10వ వచనం నుంచి 12 వచనం వరకు చదివండి త్వరగా.
నా మందిరపు
నా మందిరంలో ఆహారం ఉన్నట్లు 10వ భాగమంతయు మీరు నా మందిరం నిధిలోనికి తీసుకొని రండి.
10వ భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకొని రండి. ఇది చేసి మీరు నన్ను శోధించిన యెడల
ఇది చేసి మీరు నన్ను శోధించిన యెడల ఆకాశపు వాకిళ్ళనిచ్చి ఇప్పి పట్టజాలనంత విస్తారమైన దీవెనలు కుమరించదనని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు.
ఆకాశపు వాకిళ్లను విప్పి పట్టజాలనంత విస్తారము దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు చాలామంది భక్తి తప్పిపోవటానికి కారణం ఏంటి తెలుసా? ఈ దశమ భాగం ఇవ్వబడద్దని చెప్పేసి అర్థం కాని చర్చిలకు వెళ్తున్నారు. ఎక్కడికి వెళ్తున్నారు? గుర్తుపట్టని చర్చిలకు వెళ్తున్నారు. ముఖం తెలియని చర్చికి వెళ్తున్నారు. ఆ పాస్టర్ ముఖము విశ్వాసికి తెలియదు, విశ్వాసి ముఖం పాస్టర్కి తెలియదు. ఎంతమంది స్ట్రెంత్ అంటే 1,00,000 మంది అంటాడు ఆయన. ఈ 1,00,000 మంది ముఖాలు నీకు గుర్తుందా? అసలు వాళ్ళు ఎందుకు వస్తున్నారు? వాళ్ళు ఎందుకు వస్తున్నారంటే ఎప్పుడో కాన్కేసి ఏదో అవసరమైతే గొప్పల కొరకు చూడండి, కొంతమంది 10,000 ఇస్తే వాళ్ళతో టిఫిన్ చేస్తానంటాడు ఒక పాస్టర్ గారు. 10,000 కానుకిస్తే టిఫిన్ చేస్తాడు, వాళ్ళకి గిఫ్ట్ ఇస్తాడు, గుర్తుకి ఇంట్లో పెట్టుకుంటారు. పలానా 10,000 ఇచ్చాను ఇదిగో ఈ గుర్తుకని. అంటే ఈ రకమైనటువంటి భక్తికి అలవాటు పడిపోయి చాలామంది వాక్యాన్ని ప్రేమించట్లేదు, లేఖనాన్ని ప్రేమించట్లేదు. లేఖనాన్ని ప్రేమించక నచ్చిన భక్తి చేసి పరలోక దీవెనలు పోగొట్టుకుంటున్నారు చాలామంది. నువ్వు సమృద్ధిగా దీవించబడాలంటే నీ ఆస్తిలో భాగము, నీ రాబడి అంతట్లో ప్రథమ ఫలం ఇచ్చి యెహోవాను గనపరచు. నా పని మీరు చేస్తే నీ పని నేను చేస్తానన్నాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా పని మీరు చేయండి, మీ పని నేను చేయకపోతే అడగండి అన్నాడు ఆయన. ఈరోజు చాలాసార్లు మనం ఓడిపోతున్నాం. కారణం ఏంటి తెలుసా? దేవుని మాట మీద ఆశ పెట్టుకోకుండా మన సొంత జ్ఞానం మీద ఆశ పెట్టుకొని నమ్మకం పెట్టుకొని ఓటమి పాలవుతున్నాం. ఎట్టి పరిస్థితులు దానికి చోటు ఇవ్వక ఏం చేయాలి తెలుసా? దేవుణ్ణి ప్రేమించాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. Yesukreesthu ప్రభువారు చెబుతున్నారు. టైం అయిపోతుంది. లూకా సువార్త చదవండి ఒకసారి. లూకా సువార్తలో 6:38 ఒక మాట యేసు ప్రభు చెబుతున్న మాటను చూద్దాం, చదవండి.
మీరైతే ఎట్టి వారిని గూర్చి అయినను నిరాశ చేసుకొనక
మీరైతే అమ్మా 6:38 అమ్మా.
38.
మీరు క్షమించుడి,
మీరు క్షమింపబడుదురు, ఈయుడి, అప్పుడు మీకు ఇయ్యబడును.
క్షమించబడుదురు, ఈయుడి అప్పుడు మీకు ఇవ్వబడును, అణచి కుదించి దిగజారునట్లు నిండు కొలతను మనుషులు మీ ఒడిలో కొలుతురు.
అణచి కుదించి దిగజారునట్లు నిండు కొలతను మనుషులు మీ ఒడిలో కొలుతురు. మీరు ఏ కొలతతో కొలుతురో
మీరు ఏ కొలతతో కొలుతురో ఆ కొలతతోనే మీకు మరలా కొలవబడునని చెప్పాను.
ఆ కొలతతోనే మీకు మరలా కొలవబడునని చెప్పెను.
చూసారా? ఏ కొలత కొలుస్తారో ఆ కొలత మీకు కొలవబడుతుంది. దైవ సంబంధమైనటువంటి ఆశీర్వాదాలలో నువ్వు క్షమించు, నువ్వు క్షమించబడతావు. నువ్వు కక్ష పెట్టుకోవద్దు, నీ మీదకి ఇంకో కక్ష వస్తుంది. నువ్వు ఏ కొలత కొలుస్తావో ఆ కొలత నీకు కొలవబడుతుంది. చాలామంది దేవుణ్ణి ప్రేమించే విషయంలో ఎక్కడో ట్రాక్ తప్పి దేవుని పని జరగకుండా అడ్డపడుతున్నారు. తద్వారా అన్నిటికీ అర్హత కలిగి కూడా, అన్నిటికీ అర్హులై కూడా అర్హతను పొందుకోలేక దాన్ని నోచుకోలేకపోతున్నాం. కారణం ఏంటి తెలుసా? ఒకటే చిన్న లాజిక్, దేవుని మాట వినకపోవటమే కారణం. చిన్న లాజిక్, సొంత జ్ఞానం మీద ఆధారపడటమే కారణం. పొరపాటున పని చేయకూడదు. మనం ఏం చేయాలి తెలుసా? దేవుని మాట మీద ఆధారపడాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను ముగిస్తున్నాను. మూలవాక్యం చదవండి. సామెతల గ్రంథము 3వ అధ్యాయము. చదువుకున్న వాక్యం ఏంటి? 3వ అధ్యాయము 9-10 వచనాలు. నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగము ఇచ్చి యెహోవాను ఘనపరచుము, అప్పుడు నీ కొట్లలో ధాన్యమును సమృద్ధిగా నుండును, నీ గానుగులలో నుండి క్రొత్త ద్రాక్షరసము పైకి పొరలి పారును. దీవెనలే దీవెనలు, దీవెనలే దీవెనలు, వద్దంటే దీవెనలు. అది ఎలాగుండో తెలుసా? యేసుతో నిబంధన చేసుకుని ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అలా కాకుండా దీవెన రెండు రకాలు. ఈ భూలోకం మీద దేవుడు లేకుండా వచ్చే దీవెనలు కొన్ని, దేవునితో కలిసి వచ్చే దీవెనలు కొన్ని. దేవుడిచ్చే దీవెనలు ఎవరు తీసివేయలేరు. దేవుడు లేకుండా వచ్చే దీవెనలు ఒకరోజు మాయమైపోతాయి, రెక్కలు వస్తాయి. ఒక ఆయన అన్నాడు, ఒక ఆయన సాక్ష్యం చెప్పాడు, నేను యేసుప్రభుని నమ్ముకున్నాను, యేసుప్రభు ఈరోజు నన్ను దీవించాడు, నా దగ్గర వందల కొద్ది కార్లు ఉన్నాయి, నా దగ్గర వందల కొద్ది పనివారు ఉన్నారు, అసలు లెక్క పెట్టడానికి నాకు వీలవట్లేదు అన్నాడు ఆయన.
ఆ మాట అన్న కొద్ది రోజులకి ఏమైంది తెలుసా? వాళ్ళ అన్నదమ్ముల దగ్గర గొడవలు వచ్చాయి. ఆ గొడవల్లో ఆస్తులన్నీ కోర్టుకు వేసుకున్నారు. ఆస్తుల్లో అవి కోర్టులో నుంచి అవి రిలీజ్ కాకముందే వెంటనే తన కొడుకే ఆ అన్న వ్యక్తిని చంపాడని ఒక వార్త ఉంది. అది నిజమో అబద్ధమో నాకు తెలియదు, కానీ మరి హత్య చేయబడ్డాడు ఆయన, చంపబడ్డాడు. ఎవరో కాదు, సేవకులే చంపబడ్డాడు. ఆ తర్వాత ఒకప్పుడు 10 మందికి ఆశీర్వాదకరంగా ఉండవలసినటువంటి వ్యక్తి ఈరోజు ఆయన వాక్యమైన వారు లేరు, ఆయన వాక్యమైన వారు లేరు. ఇది దేవుడు ఆశీర్వదించిందే, కానీ నిలబెట్టుకునే విషయంలో క్రమం లేకుండా, ఏమండి, ఆ దేవుడు ఆశీర్వాదించే ఆశీర్వాదాన్ని దాటి సొంత జ్ఞానం ఉపయోగించటం వలన, దేవుని మాట వినకపోవటం వలన ఏమైందో తెలుసా? కార్లు ఏమైపోయినాయి, ఆస్తి ఏమైపోయినాయో, హత్య చేయబడ్డాడు, నరహత్య చేయబడ్డాడు, చనిపోయాడు. ఎందుకు అంటే క్రమము తప్పకూడదు. దేవుని కొరకు మాత్రమే బ్రతకాలి, దేవుని కొరకు మాత్రం ప్రయాణం చేయాలి. లేదంటే ఆస్తికి రెక్కలు వస్తాయి, ఆస్తికి రెక్కలు వస్తాయి. ఎందుకండి, ఒక మహానుభావుడు, మహాభక్తుడు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో వెళ్ళి ఈ స్థలం ఖాళీ చేయండి అంటే ప్రార్థన చేస్తే ముఖ్యమంత్రి ఉద్యోగం ఊడిపోయింది, ముఖ్యమంత్రి ఉద్యోగం ఊడిపోయింది. అటువంటి భక్తుడు ఆ కుంపట్లో నుంచి వచ్చిన కొంతమంది స్వార్థపరులు తయారవటం వలన ఈరోజు ఆ భక్తుడు సంపాదించినటువంటి కోట్ల రూపాయల ఆస్తి గవర్నమెంట్ స్వాధీనం చేసుకునే పరిస్థితులు వస్తున్నాయి. కారణం ఏమిటి? దేవుని లెక్కలు తప్పిపోతున్నారు, దేవుని పద్ధతులు తప్పిపోతున్నారు, దేవుడిచ్చిన ఆస్తి కోల్పోయి రెక్కలు వచ్చి పారిపోయే పరిస్థితులు తెస్తున్నారు. వద్దు, దేవుని మాటకు లోబడాలి. అది ఏదైనా పర్వాలేదు, అది ఎంతదైనా పర్వాలేదు, ఎవరు బాధ పెట్టినా పర్వాలేదు, ఎవరు శోధించినా పర్వాలేదు. నువ్వు నాకు మాట ఇచ్చావు, నేను నీకు మాట ఇచ్చాను, దానికి కట్టుబడి ఉన్నాను, నా జీవితం దానికే అంకితమైపోతుందని ప్రభుతో నడిస్తే ఖచ్చితంగా ప్రభు దీవిస్తాడు. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన ఆశీర్వాదాలు. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఇదిగో ప్రభువా, మేము దీవించబడాలంటే మేము ఇచ్చే విషయంలో కూడా ప్రభువా నమ్మకస్తులుగా ఉండాలి. అయ్యా, నీ రాబడి అంతట్లోనూ నీ ఆస్తిలోను.